హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈ రోజు అయితే ఇంకొక ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడే వచ్చాము, ఇంకా నేనైతే ఏం చూడలేదు. స్టార్టింగ్ రాగానే నాకైతే చాలా ఇష్టం వచ్చేసింది. అబ్బా అవన్నీ చూస్తుంటే అది ఎక్కడికి వచ్చావు ఏంటనేది ఇంకెవరు చెప్తారు? మా తమ్ముడు.
గాలి చూసారు ఎలా వస్తుందో? ఎక్కడున్నాను చూడండి, మాకు ఏడుందో చూడండి. నోవాటెల్.
Yes.
నోవాటెల్ చాలా ఉన్నాయి కదా, ఎక్కడ అనుకుంటున్నారు ఇది? నోవాటెల్ చాలా ఉన్నాయి, ఎక్కడ
నేను చెప్పను.
చూడండి. నోవాటెల్ ఎదురుగా బీచ్ ఉందంటే తెలుసు కదా ఎక్కడో, వైజాగ్. వైజాగ్ వచ్చాము. ఆర్కే బీచ్, ఆర్కే బీచ్లో ఉన్నామండి. భలే ఉంది అసలు. ఎలా ఉందక్క? ఫస్ట్ టైం రావటం.
సూపర్, ఫస్ట్ టైం రావడము. అబ్బా అసలు ఎంత ఉందంటే మా ఫిషింగ్ హార్బర్ అసలు అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి.
హార్బర్ అన్నీ కనిపిస్తా ఉన్నాయి.
వావ్!
చాలా పెద్దది. వీళ్ళు ఫొటోస్ తీస్తారంట, అడుగుతా ఉన్నారు. వీడియోనే ఉంటే మనకి ఎందుకండి ఫొటోస్, కానీ ఒక ట్రై చేద్దాము, వాళ్ళ కోసమన్నా ట్రై చేద్దాము. భలే ఉందండి బీచ్. ఫస్ట్ టైం మేము రావటము. నేను చాలా అంటే చాలా పెద్ద పెద్ద సిటీస్ వెళ్ళాను, కానీ వైజాగ్ మాత్రం రాలేదు. ఏంకా ఎలా ఉందా?
భలే ఉంది.
పా చిన్నగా జాగ్రత్త.
దిగుదాం దిగుదాం.
చాలా మంది వచ్చున్నారు ఇక్కడ. మునగకూడదని రాసున్నారు అక్కడ, నాకైతే ఐడియా లేదు. Vizag R K beach, Visakhapatnam. పావురాలు చూసారా? అది హార్బరు. హార్బరో కాదో మా తెలీదు.
హార్బర్ లాగే ఉంది. ఆ
ఏ హార్బర్ అనేది మా తెలీదు, మీకే తెలియాలి, వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలియాలి బాగా. అది నోవాటెల్ చూసారుగా, నో వాటర్.
అక్కడికి వెళ్దాం రారా రాయి దగ్గర.
బా బా నీళ్ళు భలే క్లీన్గా ఉన్నాయక్క. మా మా అదే మా సైడ్ ఈ కలర్ ఉండవు, చాలా నీట్గా ఉన్నాయి అసలు.
వేరే కలర్ లో ఉన్నాయి.
ఎడదాకా వస్తున్నాయి చూసుకో, చల్లగా ఉన్నాయి. చల్లగా ఉంటుంది. అలా భలే పోసుకున్నా అక్క. పైకి వెళ్ళి పైకి వెళ్ళి పైకి వెళ్ళి పైకి వెళ్ళి పైకి వెళ్ళి. ఓ అమ్మ డౌన్లో ఉంది, జారిపోతావు. చూడు జారిపోతుంది. పావురాలు చూసారా? నో వాటర్ ట్రైన్ కాలం ఉంది.
షాప్స్ అన్ని క్లోజ్ లో ఉన్నాయి ఏమో, ఇంకా తీయలేదు.
సాయంత్రం సాయంత్రం తీస్తా. మార్నింగ్ అండి ఇది, మార్నింగ్ అక్క ఇది. అట్టెలా కూడా తిట్రా. బాగుంది vizag సిటీ. అలా ఉంటా ఫేమస్ కదా. కాలవా వెళ్ళు ముందుకెళ్ళు. అక్క పరిగిస్తుంది. భలే ఉంది బుజ్జికొండ. బుజ్జికొండ తప్పకుండా. చూడు నీళ్ళు వస్తా ఉన్నాయి. ఒరే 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 మా అక్క మిస్ అయింది. మా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అబ్బా భలే ఉందండి. నో వాటర్
కలర్ వెరైటీగా ఉన్నాయి కదా నీళ్ళు,
వైట్గా ఉన్నాయి, బాగున్నాయి నీట్గా.
కలర్ వెరైటీ కలర్
భలే ఉన్నాయండి వాటర్ అయితే. భలే ఉంది బీచ్, సరిగ్గా ఉంది. వాయిస్ కొంచెం వినపడట్లేదు, మైక్ పెట్టలేదు. ఓయమ్మా దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఈ భలే ఉన్నాయి, ఏందో కొట్టుకొని వస్తా ఉన్నాయి, ఏంటనేది అర్థం కావట్లే. చెక్కలు ఏదో పడవలో ఇరిగినట్టున్నాయి. అమ్మా భలే పెద్ద అలలు వస్తున్నాయి ఉదయాన్నే, చాలా పెద్ద అలలు. వీడియోలో తక్కువ కనిపిస్తున్నాయి, చాలా పెద్దవి వస్తున్నాయి. హాయ్ అక్క, ఇక్కడ ఎట్ట మొలిచాయి నాకు అర్థం కావట్లే ఇవి. ఇక్కడ ఇక్కడ ఎలా మొలిచాయో ఏమో నాకు అసలు తెలీదు. భలే ఉన్నాయి, ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇన్నేళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నా కానీ ఇక్కడే ఉన్నాయి కదా కొండలు. చూడండి ఇది చూడండి, చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు చూడు.
అదే
మామూలు తాగే నీళ్ళ కంటే బాగున్నాయి, ఆ చెత్త తప్పక తాగే నీళ్ళ కంటే వైట్ క్లియర్గా ఉన్నాయి.
అదే గోవా గోవా
గోవాలో ఉంటాయా? నాకు తెలీదు. ఓయమ్మా, నేను నడవాల ఇంతవరకు, నేను చెప్పులు వేసుకో ఉన్నా. ఇటు వెళ్ళి ఇదిగో ఇటు వెళ్ళి ఇట్లా వెళ్తున్నాయి. ఓహో దారి లాగుంది, షార్ట్ కట్, షార్ట్ కట్లో వెళ్తున్నాయి ఇట్లా. ఆర్కే బీచ్ ఇది ఇలా ఉంది. పైకి ఎక్కాను, భలే జారుతుంది ఈడ. నీళ్ళు చూసారా? ఓ అమ్మ పైకి వస్తున్నాయి. మా అక్క చూడండి ఏడుందో. ఇటు ఇటు రెండు వస్తున్నాయి. ఇదిగోండి మా అక్క ఏడుంది. ఇటు నీళ్లు పడి ఇదిగో ఇప్పుడు వస్తుందా చూడండి, ఇప్పుడు వస్తుంది చూడండి, చూడండి. ఇటు వచ్చి ఇదిగో ఇటు వస్తున్నాయి చూడండి. బా భలే ఉంది అసలు. చెప్పులు వెళ్ళిపోయాయి మా అక్కయ్య, ఆడ పెట్టునింది. ఇప్పుడే వెళ్ళి సాధించుకొని తెచ్చా, లేకపోతే చెప్పులు లేకుండా నడిచిండేది ఏడంతా. బా భలే ఉందండి. ఈ కొండల మధ్య నీళ్ళు వస్తుంటే చూడండి ఎలా ఉందో. అబ్బా చూడండి, మా అక్క ఫొటోస్ తీపించుకుంటా ఉంది. నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయో.
తడిచిపోయింది నాకు మొత్తం.
ఆల్రెడీ ఆడ నుంచి వచ్చేసాయి మా అక్క మీద పడాయి.
అదే పడిపోయాయి మొత్తం.
మా అక్క వైట్ డ్రెస్ వేసుకొచ్చింది పాపము. భలే ఉన్నాయి కదా,
అసలు వాటర్ భలే ఉన్నాయి, నీళ్ళు
నీట్గా ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్.
నీట్గా ఉన్నాయి అసలు.
చెత్త తప్పక, చెత్త తెలిసిందే కదా.
కాకపోతే ఉప్పు నీళ్ళు
ఆ తాగతామేందా.
మామూలు నీళ్ళు అయితే తాగేస్తుండే వాళ్ళు, అంత నీట్గా ఉన్నాయి అవి ఉప్పు నీళ్ళు. అయిపోయి
ఓ నాయనా, వీడియో రికార్డ్ అయింది చూసారా? చూసారా?
కాదు
ఓ నాయనా, ఏది మన మీద పగబట్టున్నాయా?
ఇటు నుంచి అదే
వీడియో ఫుల్ రికార్డ్ అయింది చూడండి ఎలా వచ్చాయి మన పైకి. అది కూడా
చిన్నది వస్తాయి, వస్తాయి అటు
ఇదిగో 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 ఇదిగో
చిన్నదే.
ఏయ్ ఏయ్ అక్కడ నీళ్లు పడి ఇటు నుంచి వెళ్తున్నాయి, భలే వెళ్తున్నాయి అసలు. వా ఓకే, ఒక సెకండ్ మళ్ళీ కలుద్దాం మనం.
మా తమ్ముడు వెళ్ళాడు ఇప్పుడు.
అలా వస్తున్నాయి చూడండి.
అదే
తక్కువ వస్తుంది.
పెద్దలు వస్తుంది, వెయిట్.
వస్తే నా దగ్గరకు వచ్చేస్తాయి అనమాట, అంత దూరం వచ్చేస్తాయి. తడిచిపోయింది వాడిది కూడా, నాకు బ్యాగ్ తడిచిపోయింది, వాడికి తడిచిపోయింది. Come come come.
మొహం అంతా ఒక విధంగా అయిపోతుంది. చూడు
నోరు నోరంతా కూడా, నోట్లో అంతా ఉప్పే ఉంది, ఉప్పంగా ఉంది.
చూడు, వీడియో తీసుకుంటే అలవాటు రావట్లేదు.
<laughs> ఇప్పుడు దాకా వచ్చాయి, ఇటు సైడ్ వచ్చాయి.
ఆ తాత చూపి.
ఆ తాత చూసారు ఏం చేస్తారు, గుడ్లో తోతున్నాడు.
అక్క అక్క అక్క
అది వచ్చేసిందంట.
చిన్నది
వస్తుందా?
నాకు భలే రికార్డ్ అయింది.
ఆ అదిగో పెద్దది వచ్చింది. ఇదిగోండి ఇటు కూడా వస్తుంది, అది అటు నుంచి వచ్చి ఇటు వస్తుంది అనమాట. అబ్బా ఇదేంటో చూసారా వెరైటీ. ఏరా రాలా పాపం, అలా
వస్తా ఉంది.
వస్తా ఉంది, దారిలో ఉంది. చిన్న చిన్నవి వస్తున్నాయి పాపం.
ఇప్పుడు వస్తాను చూడు, ఇప్పుడు వస్తాను చూడు. అయిపోయి పెద్దలు వస్తుంది.
పెద్దది వచ్చేసింది.
రికార్డ్ అయిందా?
అయింది,
మొత్తం తెలుస్తుంది అయ్యా.
తడిచిపోయాడు మొత్తం.
అమ్మో ఎంత పెద్దది వచ్చిందా
నా దగ్గర నా దగ్గర కూడా వచ్చేసాయి అవి.
నాయన,
అయ్యో అయ్యో,
మా బలదారుణం. ఏదో రమ్మన్నాను అనుకో, అంత పెద్దదే
వచ్చేసింది. ఆ ఇవన్నీ చిన్నవి, పెద్దది వచ్చేసింది.
రావాలా? హోటల్ బుక్ చేసుకుందామా? నో హోటల్ పదివేలు స్టార్టింగ్.
అది ఏదో చెప్తున్నాడు చూడండి అన్నయ్య. అదిగో వచ్చింది, తడిచిపోయాడు.
బాయ్ పోదాం,
వద్దంట.
ఇంటికి పోదాం. మొత్తం తెచ్చిపోయా. ఫస్ట్ టైం ఒకే ఒక చోట, అది కూడా మన ఆంధ్రాలో. తమిళనాడు తిరిగాం, తమిళనాడు, కన్నడ, కర్ణాటక, హైదరాబాద్, చెన్నై, ప్రతిదీ తిరిగేసాం.
కర్ణాటక అన్నీ తిరిగా,
ఎక్కడ మోసపోవాలా, ఇక్కడ మోసపోతున్నాం.
కానీ ఇంకా అవ్వలేదులేండి, ఇంకా
అవలేదు. ఒక ఆయన వచ్చాడు, ఫొటోస్ తీస్తానన్నా అని చెప్పాడు. సరే ఎంత ఒక ఫోటో కంటే ఇరవై రూపాయలు అన్నాడు. సరే అని చెప్పి తీపించుకుంటే పది ఫోటోలు అయ్యాయి. అన్న ఎలా ఇస్తారన్నా అంటే, ఫస్ట్ ఏం చెప్పాడు, ఫొటోస్ ఇస్తా అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఫోన్లో పంపిస్తాను నేను అంటున్నాడు. ఫోన్లో పంపిస్తే మాకే ఉన్నాయి కదా, మంచి వీడియోసే ఉన్నాయి కదా.
మనకే ఉన్నాయి కదా.
నాకేం అర్థం కాలేదు అసలు. ఫోన్లో ఏందయ్యా పంపించేదంటే, ఏడంతే అన్నా అంటున్నాడు. మాకు వద్దులే అన్నా ఎత్తి పెట్టుకోండి.
వద్దండి,
అదేంది ముందే చెప్పాను నేను అంటాడు.
చెప్పలేదు చెప్పలేదు.
ఓవర్ వద్దు ఇంకా వదిలేయండి, ఫేక్ చేయొద్దు అని చెప్పా. అది పరిస్థితి. నోవాటెల్ సాక్షిగా చూపిస్తాను ఆగండి. నోవాటెల్ సాక్షిగా మేము మోసపోతున్నాం, లైవ్లో మోసపోతున్నాం. ఏయ్
తప్పించుకొని వచ్చేస్తుంది.
చూసారా?
దా దా, అదిగో అదిగో, అదిగో అదిగో వచ్చేస్తారు వాళ్ళు.
ఏయ్, ఆగు ఆగు ఆ.
పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతున్నా ఆడికి నువ్వు. నోవాటెల్ సాక్షిగా మోసపోతున్నావు, ఎవరు మోసపోవద్దు.
ఆ.
ఏ చెప్తా, ఎవరు మోసపోవద్దు.
ఎవరు మోసపోవద్దండి. ఫస్ట్ అడిగి ఎంత క్లియర్ గా కనుక్కొని అప్పుడు చేసుకోండి, ఓకేనా? ఆయన ఏమంటున్నాడు, నేను ఫస్ట్ చెప్పాను అంటున్నాడు, చెప్పలేదండి, అబద్ధాలు చెప్తున్నాడు.
అబద్ధాలు చెప్తున్నాడు. అది కూడా దూరం నుంచి నాతో మాట్లాడింది,
దూరం నుంచి చెప్పాడంట, గాలికి వినపడలేదు అని చెప్తున్నాడు ఆయన. వద్దండి మోసపోవద్దు.
అది కూడా ర్యాష్గా మాట్లాడుతున్నాడు మనిషి.
అవును.
చాలా మందిని చూసాంలా అన్న, మీరు పక్కకి వెళ్ళి ఆడుకోండి అని చెప్పాను నేను. ఇది పరిస్థితి. ఇంతటితో
ఈ వీడియో అయిపోయింది,
అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? నీళ్ళు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి.
మొత్తం తడిసిపోయాను, తడిసిపోయాను.
మొత్తం తడిసిపోయింది, నేనైతే ఎక్కువ తడిసిపోయాను.
ఉప్పు ఉప్పు అంతా నోట్లో ఉప్పు అంతా ఉంది, తడిసిపోయాను మొత్తం, ఓకేనా?
ఉప్పు ఉప్పు నోవాటెల్ నోవాటెల్
వీడియో అయితే అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.
బాయ్.